My dear students and parents, మనకి ఈరోజు ఇంకో కొత్త స్టోరీ అయితే ఎంసెట్ మనకి పేపర్లో వచ్చింది, న్యూస్ పేపర్లో వచ్చింది. ఇంకా వీళ్ళకి తేలని కన్వీనర్ లెక్కలు, యాజమాన్య కోటా రెక్కలు ఇంకా అయితే తెలవలేదు. వీటికి వీటికి లాస్ట్ ఇయర్ ఇది రెండో రోజు రోజు ఇక రోజుకి ఎన్నో ఇది ఒక కొత్త స్టోరీ వచ్చింది మనకి, తేలని కన్వీనర్ లెక్కలు. ఈ ఎంసెట్లో ఇంకా కన్వీనర్ కోటా సీట్లు ఎన్నో సీట్స్ అయితే ఇంకా తేలలేదు. అదేవిధంగా యాజమాన్య కోటాకు రెక్కలు, తేలని కన్వీనర్ లెక్కలు, యాజమాన్య కోటకు లెక్క రెక్కలు. రెక్కలు అంటే మన ఆటోమేటిక్గా ఇంకా మన కన్వీనర్ సీటు సీట్స్ తేలకముందే ఈ యొక్క కాలేజీ యాజమాన్యాలు సీట్లని అమ్ముకుంటున్నాయి ఈ యొక్క ప్రాధాన్యత ప్రకారం మీకు. అదేవిధంగా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ సీట్లపై అయోమయం. కన్వీనర్ సీట్లు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ సీట్లపై అయోమయం. ఇది కొత్త స్టోరీ వచ్చింది ఈరోజు అయితే. ఈ స్టోరీ ప్రకారం అయితే మనం చూసింది ఏంటంటే కన్వీనర్ సీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో కన్వీనర్ సీట్లపై అయోమయం. ఇంజనీరింగ్ కాలేజీల్లో కన్వీనర్ కోటా సీట్లు ఎన్నో ఇంకా లెక్క తేలలేదు. ఇంకా ఎన్నో లెక్క తేలలేదు. ప్రైవేట్ కాలేజీలు మాత్రం యాజమాన్య కోటా సీట్లను ఇప్పటికే దాదాపు అమ్మేసుకున్నాయి అమ్మేసుకున్నాయి ఇదంతా బహిరంగ రహస్యమే. ఇది అంతా తెలిసిన అధికారులు తామేమి చేయలేనని నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు. నిబంధనల ప్రకారం ప్రభుత్వం నోటిఫికేషన్ వచ్చిన తర్వాతే దీనికి ఏంటంటే మేనేజ్మెంట్ కోటా సీట్లకు ప్రభుత్వం గవర్నమెంట్ ఒక నోటిఫికేషన్ ఇవ్వాలి, అప్పుడే యాజమాన్య కోటాల సీట్లను భర్తీ చేయాలి. కానీ వీళ్ళు అట్లా పాటించలేరు. కానీ అనధికారంగా కాలేజీ కాలేజీ బేరాలు కుదుర్చుకుని సీట్లు అమ్మేసుకుంటున్నాయి సీట్లు అమ్మేసుకుంటున్నాయి సీట్లు ఎప్పుడూ సీట్లు ఎప్పుడూ అయిపోయాయి అంటూ ప్రధాన ప్రైవేట్ కాలేజీలు చెబుతున్నాయి. కొన్ని కాలేజీలు అయితే సీట్లు ఎప్పుడు అయిపోయినాయి అని చెప్తున్నాయి మనకి. తర్వాత ఈ ఏడాది కన్వీనర్ కోటా కోటాలో ఎన్ని సీట్లు ఉంటాయనే లెక్క ఇప్పటి వరకు తేలలేదు. అనుబంధ గుర్తింపు ప్రక్రియ ఆగిపోవడము ఆగిపోవడంతో ఇప్పటి వరకు EAPCET కౌన్సిలింగ్ విభాగానికి సీట్ల లెక్క రాలేదు. ఏ బ్రాంచ్ ఏ బ్రాంచ్లో ఎన్ని సీట్లు, ఏ బ్రా ఏ కాలేజీలో ఎన్ని సీట్లు, బ్రాంచ్లో ఎన్ని సీట్లు, ఏ కాలేజీలో ఎన్ని సీట్లు, ఏ ఏ సీట్ల లెక్క అందాల్సి ఉంది. అవన్నీ ఆన్లైన్లో ఫీడ్ చేయాలన్నమాట. మనం ఈ వీళ్ళు సిస్టంలో ఫీడ్ చేయాలి సిస్టంలో ఫీడ్ చేయాలి. అప్పుడే విద్యార్థులు ఆప్షన్లు ఇవ్వడానికి వీలవుతుంది. అఫిలియేషన్ ఇవ్వని కారణంగా సీట్ల లెక్క తేలని నేపథ్యంలో ఈఏపీ కౌన్సిలింగ్ ప్రక్రియ జూలై ఇరవై ఏడు నుంచి జూలై ఏడుకు వాయిదా వేశారు. ఏడుక నాలుగు కదా, మరి వీళ్ళు ఏడుకని రాశారు. ఇది పెద్ద కామెడీగా ఉంది. జూన్ ఇరవై ఏడు నుంచి ఏడుకు వాయిదా వేశారు. ఆ సీట్లని ఎప్పుడో సీట్లు రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై రెండు వేల ఇంజనీరింగ్ సీట్లు ఉంటే సీట్లు ఉన్నాయి. ఒక లక్ష ఇరవై రెండు సీట్లు ఉన్నాయి. అందులో ఎనభై రెండు వేల వరకు కన్వీనర్ కోటా సీట్లు భర్తీ చేస్తారు. మిగతా సీట్లలో సగం ఎన్ఆర్ఐ కోటా భర్తీ చేస్తారు. ప్రవాస భారతీయుల పిల్లలకు ఎక్కువ ఫీజుతో దీన్ని కేటాయిస్తారు. మిగిలిన సగము బి కేటగిరీ భర్తీ చేస్తారు. ఈ కొన్ని నిబంధనలు భర్తీ. తొలుత జేఈ ర్యాంకర్కు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ తర్వాత ఎంసెట్, దీని తర్వాత ఇంటర్ మార్కులను బట్టి సీట్లు ఇవ్వాలి. ఇదంతా ప్రభుత్వ నిబంధన. ఇదంతా ప్రభుత్వ నోటిఫికేషన్ జరగాలి. ఇదంతా ప్రభుత్వ నోటిఫికేషన్ వచ్చాకే జరగాలి. కానీ కాలేజీల ముందు తల్లిదండ్రులతో బేరాలు కుదుర్చుకుంటున్నాయి. అనధికారికంగా సీట్లు ఇస్తూ డబ్బులు తీసుకుంటున్నాయి. నోటిఫికేషన్ వచ్చాకే అధికారంగా ప్రకటిస్తామని చెబుతున్నాయి. ఎప్సెట్ ఫలితాలు వెల్లడైన మర్నాడు నుంచే బేరసారాలు మొదలైనట్టు తెలుస్తుంది. ఇప్పుడు కాలేజీలకు వెళ్ళిన సీట్లు లేవని, కంప్యూటర్ సీట్ల గురించి మాట్లాడితే పరిస్థితి లేదని చెప్తున్నారు. కంప్యూటర్ సీట్లకైతే పూర్తి డిమాండ్ ఉంది చెప్తున్నారు. తర్వాత మనం మనకు ఇంకో న్యూ న్యూస్ ఏంటంటే ప్రధాన కాలేజీల్లో ప్రధాన కాలేజీల్లో ఈ ఏడాది కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ సీట్లు హాట్ కేకులు అమ్ముడుపోయినాయి. ధనవంతులైన తల్లిదండ్రులు తల్లిదండ్రులు సీట్లను ఎంత అంటే అంతకి కొనేశారు. వేళలో ఎక్కువ మంది ఈ ఎప్సెట్ కేవలం క్వాలిఫై అయిన ఇంటర్ మార్కులు అతి తక్కువ వచ్చిన పిల్లలకు తక్కువ వచ్చిన పిల్లలకు కూడా ఇవ్వటం జరిగిందంట. The computer science engineering, artificial intelligence, data science, machine learning, cyber security ఇది సిఎస్సి బ్రాంచ్ హాట్ కేక్లో ఉంది. బ్రాంచ్ల సీట్లను డిమాండ్ ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో యాభై ఎనిమిది శాతం మంది ఈ బ్రాంచుల్లోనే ఉన్నారు. ఈ ఏడాది ఇంకా పెరుగుతాయని భావిస్తున్నారు. ఈ అంచనాలను మరి ఈ అంచనాలను బేరీజు వేసుకుని ప్రైవేటు కాలేజీలు సీట్లను అమ్మేసుకుంటున్నాయి. పెద్ద స్టోరీలు అయితే నడుస్తున్నాయమ్మా. రోజుకో స్టోరీ వస్తుంది మనకి. మనకి ఇంకెన్ని స్టోరీలు చూడాల్సి వచ్చిందో కానీ తెలియదు. తర్వాత కాలేజీలు అమ్ముకుంటున్నాయి. పారదర్శక లేకపోవడం, ఆధారాలతో ఎవరు ఫిర్యాదు చేయలేకపోతున్నారు. దీంతో ఫిర్యాదు చేసేవారు లేకపోవడం, తామేం చేయలేము నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు. ఆ అధికారులు ఏంటంటే మేము ప్రూఫ్ చూపించండి, మేమేం చేయలేము. కంప్యూటర్ సైన్స్ బ్రాంచీల్లో ఒక్కో సీటుకు పద్నాలుగు లక్షల నుంచి ఈ పద్నాలుగు లక్షల నుంచి పద్నాలుగు లక్షల నుంచి పంతొమ్మిది లక్షల వరకు తీసుకున్నట్టు విద్యార్థుల తల్లిదండ్రులు పద్నాలుగు పద్నాలుగు లక్షల నుంచి పద్నాలుగు పంతొమ్మిది లక్షలు పంతొమ్మిది లక్షలు. మంచి కాలేజీలు అయితే నైన్టీన్ ల్యాక్స్ సీటు, లేకపోతే పద్నాలుగు seat, top five top టాప్ ఫైవ్లో అయితే రావు, కానీ మనకి టాప్ ఎయిట్ నైన్ కాలేజీలో నైన్ ల్యాక్స్ వస్తుంది, టాప్లో fourteen lakhs, top twenty top ఎయిటీన్లో కింద కాలేజీలో టాప్ ఫిఫ్టీన్ ఆల్రెడీ నేను మీకు వీడియో పెట్టాను చూసారు. ఆ వర్ధమాన కాలేజు, తర్వాత ఐఏఆర్ కాలేజీ, తర్వాత అదేవిధంగా గీతాంజలి కాలేజీ, వీటిలో పద్నాలుగు లక్షల దాకా పోతుంది. బీవీఆర్ఐటీలో నా పంతొమ్మిది లక్షలు, గోకరాజులో పంతొమ్మిది లక్షలు దాకా పోవటానికి ఛాన్స్ ఉంది. అదే సాఫ్ట్వేర్ రెడీగా ఉన్న సాఫ్ట్వేర్ రెడీగా ఆల్రెడీ సిస్టమ్ అయితే రెడీగా ఉంది. సాఫ్ట్వేర్ రెడీగా ఉన్న యాజమాన్య కోటా సీట్లను బీబీఎస్ తరహాలో ఆన్లైన్ పద్ధతిలో భర్తీ చేయాలని కొన్నేళ్ళుగా డిమాండ్ వస్తుంది. ఏడాది దీనిపై దీని ఏడాది దీనిపై కసరత్తు చేస్తున్న విద్యాశాఖ ముఖ్య అధికారి ఏపీ ఫలితాల విడుదల సందర్భంగా తెలిపారు. అప్పుడైతే మనకి ఆఫీసర్స్ అధికారులు తెలిపారు, కానీ ఉన్నత విద్యామండలి ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ ప్రోగ్రాము ఇందుకు కూడా ప్రముఖ సంస్థ ముందుకొచ్చింది. కానీ దీనివల్ల దీనివల్ల తమ ఆదాయానికి గండి పడుతుందని ప్రైవేటు కాలేజీలు యాజమాన్యాలు ఒత్తిడి తెచ్చినట్టు తెలుస్తుంది. ఈ కారణంగానే ఈ ప్రక్రియ ఆగిపోయిందని కౌన్సిల్ వర్గాలు అంటున్నాయి. ప్రైవేటు కాలేజీలు ప్రముఖ రాజకీయ నేతల చేతుల్లో ఉండటం వల్ల ఈ ప్రైవేట్ కాలేజీలు కొన్ని రాజకీయ కొన్ని ఎమ్మెల్యే ఎంపీలు వాళ్ళు కాలేజీలు ఉన్నాయి, వాళ్ళు దీనికి ఒత్తిడి తెస్తున్నారని ఈ ఈ కథనంలో ఉంది. ఆన్లైన్ విధానంలో బి కేటగిరీ సీట్ల కేటాయింపు చేపట్టాలంటే ప్రభుత్వము అనుమతించాల్సి ఉంది. కానీ వీళ్ళు కొంతమంది పొలిటికల్ వాళ్ళందరూ ఈ కాలేజీ ఓనర్స్ అవ్వటం వల్ల దీనికి ప్రాబ్లం ఉంది. అందుకని వాళ్ళు ఎట్లా నోటిఫికేషన్ ఇవ్వకుండా సీట్లను ఎట్లా ఎట్లా పడితే అట్లా అమ్ముకుంటున్నారమ్మ. ఇది మనకి స్టోరీ, మనకి ఈరోజు వచ్చిన స్టోరీ. తేలని కన్వీనర్ లెక్కలు, యాజమాన్య కోటాకు రెక్కలు. ఇక మరి ఇక్కడ కాలేజ్ ఇక్కడైతే మనకి జూలై ఇరవై ఏడు నుంచి కౌన్సిలింగ్ మొదలవ్వాలి. వీళ్ళైతే ఇక్కడ జూలై ఇరవై ఏడు నుంచి జూలై ఏడుకు అయితే వాయిదా వేయటం జరిగింది. మరి ఈ కౌన్సిలింగ్ ఎప్పుడు జరిగిద్దో ఏమో చూడాలి చూడాలి. ఇదమ్మా ఈరోజు మనకు న్యూస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you friends, thank you.